Pain management.
హ్మ్.
So pain management తీసుకున్నారు మీరు.
హుహు.
సో అలా తీసుకొని తర్వాత
సో, ఈ pain management ఎందుకు తీసుకున్నానని ఇంకా అంటే ఆహ్, లైక్ ఆహ్, కొన్నిసార్లు ఎమర్జెన్సీ సర్జరీస్ వచ్చాయి మాకు.
ఆహాహా!
ఆహ్, ఎమర్జెన్సీ సర్జరీస్‌లో వాళ్ళకి యాంప్యుటేషన్ అంటాం. అంటే కాళ్ళు సెప్టిక్ వల్ల గాని, స- రక్త సరఫరా లేకపో ఆ టైంలో వాళ్ళకి ఎమర్జెన్సీగా కాళ్ళు కట్ చేయాల్సొస్తది.
హ్మ్. హ్మ్.
సో, కాళ్ళు గాని, హ్యాండ్ గాని ఎనీథింగ్. వాళ్ళకి చూస్తే చాలా సివియర్ ఇన్ఫెక్షన్‌లో ఉంటారు. అంత ఇన్ఫెక్షన్‌లో మనకి సెడేషన్ గాని are regional anaesthesia ఆహ్, స్పైనల్ అనస్థీషియా ఇచ్చామనుకోండి, వాళ్ళకి హార్ట్ కంప్లీట్‌గా కొలాప్స్ అయ్యి ఆహ్, డెత్ కూడా అయ్యే ఛాన్స్ ఉంటుంది.
ఓహ్!
ఎందుకంటే హార్ట్ మీద చాలా ఆల్రెడీ ఇన్ఫెక్షన్ వల్ల హార్ట్ తక్కువ రేట్ తక్కువైపోవడం, బీపీ తక్కువ అవ్వడం, కాన్షియస్‌నెస్ తక్కువ కొంచెం తక్కువ అవ్వడం, డిసోరియంటేషన్ అలా ఉంటారనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, వాళ్ళకి అనస్థీషియా ఇచ్చాక మళ్ళీ బయటకి తీసుకోవడం ఒక ఇంపాసిబుల్ టాస్క్ చెప్పుకోవచ్చు.
ఓకే.
సో, వాళ్ళకి ఏం చేస్తామంటే ఎమర్జెన్సీ సిట్యుయేషన్స్‌లో ఏదైతే నర్వ్స్ మనకి ఆహ్, కాళ్ళకి గాని, చేయికి గాని సప్లై చేస్తాయో వాటిని మనము ల్యాండ్‌మార్క్స్ ద్వారా గాని ఆర్ అల్ట్రాసౌండ్ ఉంటుంది. ఇప్పుడు మనకి మస్క్యులోస్కెలెటల్ అల్ట్రాసౌండ్ ఉంటుంది.
హ్మ్.
ఆ స్కాన్‌లో మనం ఆ నర్వ్స్‌ని ఐడెంటిఫై చేసుకొని అక్కడ మాత్రం లోకల్ అనస్థీటిక్ ఇచ్చేవాళ్ళమన్నమాట. సో, దానివల్ల వాళ్ళకి రిస్క్ ఉండదు. సర్జరీ అయిపోతుంది. సేఫ్‌గా వాళ్ళు రిటర్న్ అయిపోతారనమాట.
ఓకే.
హ్మ్. సో
సో, చాలా మందికి ఆహ్, ఈ pain management అనేది ఎవ్వరికీ తెలీదు డాక్టర్ నిజంగా.
యెస్. యెస్.
హ్మ్. ఏదైనా అవసరం వచ్చి మన హాస్పిటల్‌కెళితే అమ్మో! మీకు సర్జరీనే.
హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ డాక్టరే మనకి సజెస్ట్ చేసేది మీకు సర్జరీ అవసరం పడుతుంది. సర్జరీ చేయించేసుకోవాల్సిందంటే ఇంకా ఇంట్లో తెలిసిందే కదా! సర్జరీ అంటే బాబోయ్!
<chuckles> హ్మ్.
అమ్మోయ్! గంతులేస్తూ ఉంటారు. సో, ఇట్లా pain management గురించి కొంత ఆహ్, బయట ప్రజలకు కూడా తెలిస్తే చాలా బెటర్ అని మా ఉద్దేశంతోటి మిమ్మల్ని తీసుకురావడం జరిగింది.
Yes. Yeah! Yeah!
And అదే టాపిక్ తోటి మనం ఈరోజు చక్కగా డిస్కస్ చేసుకుందాం.
Yes.
అంతకంటే ముందు నేను అడగబోయేది ఏంటంటే ఇప్పుడు అనస్థీషియా గురించి అన్నారు కదా! ఎప్పుడైనా మీ లైఫ్‌లో అనస్థీషియా ఇచ్చిన తర్వాత ఆపరేషన్ స్టార్ట్ చేసే ముందు ఎవరైనా సార్ నాకు తెలిసిపోతుంది సార్ మీరు కోస్తున్నట్టు నొప్పొస్తుంది సార్ అని అట్లా అరిచిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
Yeah! Definitely. అంటే కొంతమందికి ఆహ్, డ్రగ్ మెటబాలిజం గాని, అవి కొంచెం వేరేలాగా ఉంటాయి.
హ్మ్.
ఆర్ డ్రగ్ ఆన్‌సెట్ గాని కొంచెం టైం పడతదన్నమాట.
హ్మ్.
బట్ కొంచెం రీఅష్యూరెన్స్ అండ్ కొంచెం వాళ్ళకితో మాట్లాడితే గాని వాళ్ళకు నార్మల్ అయిపోతారు. కొంతమందికి టచ్ చేసినట్టు తెలుస్తుంది.
తెలుస్తది.
బట్ అదే వాళ్ళకి స్పృహ కోల్పోవడం అ- అవుతుందేమో అనుకుంటారు.
స్పృహ పోవడం. హ్మ్.
బట్ వాళ్ళకి టచ్ చేసినట్టు తెలుస్తుంది గానీ, pain గాని, మూవ్‌మెంట్ అసలేమి ఉండదు. జస్ట్ టచ్ చేసినట్టే ఉంటది కొంతమంది.
హ్మ్. అనిపిస్తది. అది Regular అది common కదా!
Yeah! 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 That's common.
Okay.
హ్మ్.
సో, అలా ఆహ్, ఓకే. అనస్థీషియా అంటే టచ్ చేసినట్టు తెలుస్తది, కోస్తున్నట్టు తెలుస్తుంది. మీరు ఏం చేస్తున్నా తెలిసిపోతుంది.
ఫీల్ ఉంటది గానీ వాళ్ళకి pain లేకుండా ఉంటది.
ఫీల్ ఉంటుంది. pain అనేది ఉండదు. ఓకే. డన్.
హ్మ్.
సో, అసలు ఈ కోర్స్ తీసుకున్న తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఎటువంటి ఎవరికి, ఏ ఏజ్ వాళ్ళకి మీరు ట్రీట్మెంట్ ఇచ్చారు అండ్ వాళ్ళ నుంచి ఎటువంటి కాంప్లిమెంట్స్ వచ్చాయి మీకు?
సో కాంప్లిమెంట్స్ అండ్ కాంప్లికేషన్స్ కూడా చాలా ఉంటాయి ఇందులో.
<laughs> అవును.
సో మెడిక్ ఏ medical field hundred percent success లేదు.
హ్మ్.
బట్ ఆ సక్సెస్ అనేది ఒక్కరితోటే ఉండదు.
హ్మ్.
అంటే పేషెంట్స్ సహకారంతో, డాక్టర్ సహకారంతో, ఇద్దరు వాళ్ళ అండర్స్టాండింగ్ బట్టే ఉంటుంది.
హ్మ్.
మనం ఏదో ఇంజెక్షన్ చేసాం, నొప్పి హండ్రెడ్ పర్సెంట్ తగ్గిపోతుంది, వాళ్ళు నెక్స్ట్ క్షణమే లేచి ఉరుకుతారన్న గ్యారంటీ లేదు దేంట్లోనూ.
హ్మ్.
ఇప్పుడు సర్జరీ చేసినా, pain management చేసినా ఇన్స్టెంట్ రిజల్ట్ ఉండవు, బట్ లాంగ్ లాస్టింగ్ రిజల్ట్స్ ఉంటాయి.
ఓకే.
ఎందుకంటే నెంబర్ ఆఫ్ ఫ్యాక్టర్స్ దాంట్లో ఉంటాయి.
హ్మ్.
అంటే పేషెంట్ సైకలాజికల్ కండిషన్, వాళ్ళ pain relief expectations levels, pain thresh threshold levels అంటాం.
కరెక్ట్. హ్మ్. హ్మ్.
అంటే కొంతమందికి నైంటీ పర్సెంట్ తగ్గినా అంత తగ్గలేదు, కొంచెం టెన్ పర్సెంట్ మిగిలిపోయింది అంటారు.
<chuckles>
కొంతమంది ఫిఫ్టీ పర్సెంట్ తగ్గినా నాకు బాగానే ఉంది, నేను మేనేజ్ చేసుకుంటున్నాను, వాష్రూమ్కి వెళ్తున్నాను, తినడానికి వెళ్తున్నాను, I'm comfortable అంటారు.
హ్మ్.
సో అట్లాగే ఇండివిజువల్ క్రైటీరియా ఉంటుంది. ఇప్పుడు ఫీవర్ వచ్చింది అనుకోండి, దానికి కొలమానం ఉంటుంది, థర్మామీటర్. ఇప్పుడు pain అందనుకోండి, దానికి ఎటువంటి క్రైటీరియా లేదు.
హ్మ్.
పేషెంట్ pain అని చెప్తే అది pain ఉన్నట్టే అని అనుకోవాలి.
హ్మ్.
సో ఇలాగ మల్టిపుల్ ఫ్యాక్టర్స్ ఉంటాయి.
Okay.
So
What is your first case and complicated case faced?
first case అంటే నేను ఈ pain management almost two and half three years నుంచి ఎక్స్క్లూజివ్లీ పెయిన్ మేనేజ్మెంట్లో ఉన్నాను.
హ్మ్.
సో my earliest patient అంటే నైన్టీన్ ఎయిటీన్ ఇయర్స్ అని చెప్పుకోవచ్చు.
ఓహ్!
సో ఈ యంగ్ అడల్ట్స్లో ఎస్పెషల్లీ వాళ్ళకి కీళ్ళవాతం అంటారు, రుమటాయిడ్ ఆర్థరైటిస్.
ఆ! అప్పటి నుంచి?
ఎస్. వాళ్ళకి ఎక్స్రే కానీ చూస్తే మనం వాళ్ళ ఆల్మోస్ట్ జాయింట్ అంతా దగ్గరకు వచ్చేయడం, లోపల Inflammation బాగా అయిపోవడం, లోపల ఉన్న కార్టిలేజ్ కానీ అంతా డ్యామేజ్ అయిపోయి దగ్గరకు వచ్చేస్తాయి.
My God! హ్మ్. హ్మ్.
ఆ ఎక్స్రే కంపేర్ చేస్తే ఆల్మోస్ట్ ఒక seventy year old x-ray ఎలా ఉంటుందో వాళ్ళకంత ఎక్స్రే చేంజెస్ అలా ఉంటాయి. సో వాళ్ళకి నడిచినా కానీ కొంచెం మూమెంట్ చేసిన చాలా సివియర్ పెయిన్తో ఉంటారు అనమాట.
హ్మ్.
వాళ్ళకి ఏదో ఒకటి చేయాలి అంటే వాళ్ళకి సర్జరీ ఇప్పుడే తీసుకోలేము.
యెస్.
అండ్ యా యా ఇంత ఎర్లీగా సర్జరీ కూడా చేసుకోలేము.
యంగ్ ఏజ్‌లోనే. రైట్. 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 రైట్.
వాళ్ళకి pain నుంచే రిలీఫ్ రావాలి.
హ్మ్.
అండ్ ఎటువంటి కాంప్లికేషన్స్ ఇష్యూస్ లేకుండా వాళ్ళు అట్లీస్ట్ వాళ్ళ పర్సనల్ లైఫ్ కంఫర్టబుల్గా లీడ్ చేసే మనం అవకాశం ఇస్తే చాలు వాళ్ళకి.
హ్మ్.
సో అట్లాగా వాళ్ళకి పెయిన్ మేనేజ్మెంట్లో నీ pain ఎస్పెషల్లీ ఉన్న వాళ్ళకి genicular nerves radio frequency ablation అంటారు.
హుహు.
అంటే దీంట్లో ఏం చేస్తామంటే ఈ కొన్ని నర్వ్స్ ఉంటాయి, చిన్న చిన్న నర్వ్స్, Peripheral nerves.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో వాటి ఫంక్షన్ ఏంటంటే నీ జాయింట్లో ఉన్న pain స్పైనల్ కార్డ్కి మెదడుకి చేర్చడం. అంటే pain తెలుస్తుంటే ఆ సిగ్నల్స్ని ట్రాన్స్మిట్ చేసే లక్షణం ఉంటుంది.
హ్మ్. హుహుహు.
సో మనము అల్ట్రాసౌండ్ స్కాన్ చేస్తాం. ఆ స్కాన్లో మనకి ఆ చిన్న చిన్న నర్వ్స్ కానీ వాటిని ఐడెంటిఫై చేసుకుని జస్ట్ ఒక నీడిల్ పెట్టి ఆ నీడిల్లోంచి లేజర్ వెళ్తుంది అనమాట, రేడియో Frequency ablation.
ఓహ్!
So దాని ద్వారా pain సిగ్నల్స్ బ్లాక్ అవుతాయి.
హ్మ్.
ఇమ్మీడియేట్‌లీ మంచి pain రిలీఫ్ వస్తుంది. లాంగ్ లాస్టింగ్ రిజల్ట్స్ అనే చెప్పుకోవచ్చు.
So how many days it will take అండి? లేజర్ ట్రీట్మెంట్ అంటే ఇన్ని సిట్టింగ్స్ అని ఉంటాయా? లేదంటే on basis of the pain అంటారా?
sittings అంటే yeah! లేదు లేదు.
Age or something like?
So, underlying root cause is important.
Okay.
Any pain దానికి లేజర్ చేస్తాము, ఇంజెక్షన్ చేస్తాం అంటే సరిపోదు. అసలు ఎందుకొస్తుంది?
హ్మ్.
ఇప్పుడు కీళ్ళవాతం, రుమటాయిడ్ ఆర్థరైటిస్ వచ్చింది.
హ్మ్.
వాళ్ళకి pain management చేస్తాం గానీ, ఆన్‌గోయింగ్ ఇన్‌ఫ్లమేషన్ గానీ, డీజనరేషన్ గానీ, ఆహ్, ఆర్థరైటిస్ కండిషన్‌ని కంట్రోల్ చేసుకోవాలి.
హ్మ్.
అవి ఎట్లాగా? మెడిసిన్స్ ద్వారా. Disease modifying anti rheumatoid agents D MARDs అంటాం. ఆ మెడికేషన్స్ అండ్ ఫిజియోథెరపీ రీహాబిలిటేషన్ ఇవన్నీ కూడా ఇంకో ఫిఫ్టీ పర్సెంట్. ఫిఫ్టీ పర్సెంట్ ఒక్కటే మనం చేసే ఆర్ఎఫ్ గానీ, లేజర్ ట్రీట్మెంట్.
హ్మ్.
ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ ఆహ్, మా మందులు గానీ, ఫిజియోథెరపీ ఎక్సర్సైజెస్. వీటి అన్నిటితోటే మనకి మంచి రిలీఫ్ వస్తుంది.
ఓకే.
ఇదేం ఇన్‌స్టంట్ మ్యాగీ రిజల్ట్స్ లాగా కాదు. But it's a long lasting thing.
So you have sittings అంటే ఇన్ని సిట్టింగ్స్ అని ఉంటాయా? ఒకటేసారి మీరు ట్రీట్మెంట్ ఇచ్చి then you go for ఆహ్, physiotherapy అంటారా?
హ్మ్. యాహ్!
Like how?
See కొంతమందికి మనము ఓన్లీ యూజువల్ వన్ సిట్టింగ్‌లోనే సరిపోతుంది.
హ్మ్.
ఎందుకంటే ఇది లాంగ్ లాస్టింగ్ రిజల్ట్సే వస్తాయి.
హ్మ్.
యావరేజ్‌గా త్రీ టు ఫోర్ ఇయర్స్ వరకు వస్తుంది.
ఓకే.
త్రీ, ఫోర్ ఇయర్స్ వరకు మళ్ళీ రిపీట్ చేసుకోవచ్చు.
ఓహో!
అండ్ అప్పటి వరకి వాళ్ళకి pain బేరింగ్ కెపాసిటీ కూడా కొంచెం ఇంప్రూవ్ అవుతుంది. మజిల్ బిల్డ్ అవుతుంది. అండ్ వాళ్ళు ఆహ్, మందుల వల్ల కొంచెం ఆయన లోపల ఉన్న ఇన్‌ఫ్లమేషన్ కూడా కంట్రోల్ అవుతుంది.
హ్మ్.
సో, దానివల్ల ఈ త్రీ, ఫోర్ ఇయర్స్ కూడా ఇంకొంచెం ప్రొలాంగ్ అయ్యే ఆస్కారం ఉంటుంది. సో, ఇట్లాగ నంబర్ ఆఫ్ టైమ్స్ రిపీట్ చేసుకున్న దీంట్లో అయితే నష్టమేం లేదు.
ఓకే.
మనం ఎటువంటి కో కొయ్యట్లేదు, స్టిచెస్ చేయట్లేదు. జస్ట్ నీడిల్ ద్వారా స్కాన్ చేసుకొని ఎక్కడైతే నర్వ్ ఉందో దాన్ని మాత్రం బ్లాక్ చేస్తున్నాం.
సో మీరు అనడం ఏంటంటే ఇప్పుడు ఒకసారి ఒక సిట్టింగ్‌కొచ్చిన తర్వాత he will be okay for some days or some months.
Yes. Few ఇయర్స్ అని చెప్పుకోవచ్చు.
మళ్ళీ ఆఫ్టర్ ఆహ్, ఫ్యూ ఇయర్స్ ఆఫ్టర్ కొన్ని ఇయర్స్ తర్వాతైనా మళ్ళీ రిపీట్ కావచ్చు.
హ్మ్.
మళ్ళీ లేజర్ ట్రీట్మెంట్ తీసుకోవచ్చు అంటున్నారు.
హ్మ్. యెస్. యెస్.
అంతేనా?
యెస్.
డన్. ఓకే.